ఈ వర్క్ అనేది చాలా ట్రెండింగ్ వర్క్ అనమాట. ఈ డిజైన్ పేపర్ కూడా నేను చివర్లో పెట్టాను. మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని డిజైన్ మొత్తం నెక్ చుట్టూ వేసుకోండి. చాలా ఈజీ వర్క్. మీరు రౌండ్ నెక్ వేసుకున్నా కూడా చాలా ఈజీగా ఈ వర్క్ అంతా కుట్టేయవచ్చు అనమాట. ఇది ఎలా కుట్టాలో నేను పూర్తిగా చూపిస్తాను. ఖచ్చితంగా మీరు ఒక వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి, ఇలా అనేది తిప్పంగానే నేను జస్ట్ ఇప్పుడు చూడండి ఎలా అనేది ప్రింట్ అనేది పడుతుందో మీకు అర్థమవుతుంది. చూసారు కదా, ప్రింట్ అనేది పడిపోయింది. దీని మీద వర్క్ అనేది చేసి చూపిస్తా. చూడండి, ఇదంతా కుట్టి చూపించడం అనమాట. ఫస్ట్ అనేది ఏంటంటే కట్ వర్క్ అనేది చేసుకోవాలి. ఇది చైన్ స్టిచ్ అనేది ముందు కుట్టేయాలన్నమాట. చైన్ స్టిచ్ కుట్టిన తర్వాత ఈ కట్ వర్క్ అనేది వస్తుంది. ఆ కట్ వర్క్ వచ్చిన తర్వాతే నెక్స్ట్ వర్క్ అనేది నేను చూపిస్తాను. మీరు కావాలంటే చివర్లో కూడా వేసుకోవచ్చు. చూడండి, మీరు ఫస్ట్ కట్ వర్క్ అనేది చేసుకోవాలి. ఈ ఒక ఒక కుట్టు చూడండి, ఇక్కడ ఒక స్టిచ్చు, అక్కడ ఒక స్టిచ్చు, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి. చూడండి, ఇటు అనేది ఒకటి ఒక స్టిచ్చు, అటు అనేది ఒక స్టిచ్చు. ఇలాగే చైన్ స్టిచ్ మీద ఒక్కొక్క కుట్టు అనేది అటు ఇటు అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిపోతే ఈ వర్క్ అంతా కట్ వర్క్ అనేది అయిపోతుంది. ఈ చైన్ స్టిచ్ మీద అటు ఇటు చూడండి, ముందుగా అనేది ఏంటంటే చైన్ ఈ చైన్ స్టిచ్ అనేది ముందు ఈ ఫ్లవర్ అంతా కుట్టేయాలన్నమాట. ముందు ఈ ఫ్లవర్ అనేది కరెక్ట్గా ఈ షేప్ అనేది కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ అనేది ఏంటంటే ఇలా అనేది చైన్ స్టిచ్ వెళ్ళిపోయిన తర్వాత పైనుంచి ఇలా వెనకాల రెండు కుట్లు, పైన రెండు కుట్లు, ఇలాగే అనేది లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండు కుట్లు, పైన రెండు కుట్లు, ఇలాగే ఈ లోడింగ్ అంతా చేసుకుంటూ నీట్గా క్రాస్ క్రాస్గా అనేది వెళ్ళిపోవాలి. ఇలా చైన్ స్టిచ్ అనేది ఆనిచ్చి కరెక్ట్గా ఈ ఆకు అనేది కరెక్ట్గా కుట్టేయడం అనమాట. కుట్టేస్తే ఈ ఆకు అనేది పర్ఫెక్ట్ అయిపోతుంది. చూడండి, ఇలా అనేది వెళ్ళిపోయి కరెక్ట్గా చిన్నదైన ఆకు అనేది వెనకాల రెండు కుట్లు, పైన రెండు కుట్లు, వెనకాల రెండు కుట్లు, పైన రెండు కుట్లు, ఇలాగే చైన్ స్టిచ్ అనే లోడింగ్ అనేది చేసేసి క్రాస్ క్రాస్గా దీన్ని మళ్ళీ అవుట్లైన్ అనేది ఇలా ఆనిచ్చి కుట్టుకుంటూ వెళ్ళిపోయి కరెక్ట్గా చైన్ స్టిచ్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళి ఈ ఆకు అనేది పర్ఫెక్ట్గా ఇలా వేసేయడమే. ఒక్కసారి గమనించండి నీట్గా, మీకు అర్థమైపోతుంది. ఇలా అనేది చైన్ స్టిచ్ అనేది కుట్టిన తర్వాత జస్ట్ మీరు పైనుంచి అనేది ఒకటి రెండు కుట్లు వెనకాల, మళ్ళీ పైన అనేది చూడండి, పైన అనేది ఒకటి రెండు కుట్లు, మళ్ళీ వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు, పైన అనేది ఒకటి రెండు కుట్లు, వెనకాల అనేది రెండు కుట్లు, మళ్ళీ పైన అనేది రెండు కుట్లు, ఇలా లోడింగ్ అనేది వేసుకుంటూ రావాలి. కొంచెం సెవెన్ ఫైవ్ త్రీ ఈ జరీ కాబట్టి సూది అక్కడక్కడ వదులుతూ ఉండు ఉండిద్ది, ఇలా ఇలా వదులుతూ ఉండిద్ది. దాన్ని పెద్ద ఇష్యూ లాగా అనుకోమాకండి, అది ప్రాబ్లం కాదు. అది అది బండ జరీ అవడం వల్ల సూది అనేది కొంచెం అప్పుడప్పుడు వదులుతూ ఉండిద్ది. దాన్ని ప్రాబ్లం లాగా మీరు పాయింట్ చేయమాకండి. ఇప్పుడు వదులుతుంది చూసారా సూది, అలా మీరు దాన్ని పెద్ద ప్రాబ్లం అన్నట్టుగా ఫీల్ అవ్వద్దు దయచేసి, ఓకేనా. చూడండి ఇలా అనేది వేసాను. ఇలా అనేది లోడింగ్ అంతా చేసేయాలి. చేసేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ వర్క్ వర్క్ వస్తుంది చూడండి. చూడండి ఐదో నంబర్ సూది అనమాట. దీంట్లో ఆరు ఆరు పన్నెండు దారాలు అనేవి వేసేయండి. వేసేసి ఈ సూది అనేది తీసుకుని మీరు నీట్గా స్టార్టింగ్ అనేది ఈ అవుట్లైన్లు కుట్టకూడదు దయచేసి. ఇదంతా అవుట్లైన్ కుట్టకుండా ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. ఇప్పుడు చూసారా కింద అనేది జరీ అనేది కట్ చేసుకున్నప్పుడు ఆ దారాలు కూడా పైకి వస్తుంటాయి. దాన్ని నీట్గా అనేది కింద దాకా కట్ చేసేయండి, అసలు వేలాడేటట్లు కాకుండా, ఓకేనా. ఆ పాయింట్ గమనించండి. ఇప్పుడు ఏం చేయాలి, మీరు సూది చమ్కీ అనేది అలా పెట్టాలి, సూదికి అనేది ఇలా తిప్పాలి. నేను చెప్పాను కదా ఈజీ మెథడ్ అనేది. ఇలా అనేది తీసుకుని కరెక్ట్.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. కరెక్ట్గా ఇక్కడ అనేది ఒకటి వేసేయాలి, ఇలా చివరి దాకా అనేది వదిలేయాలి. మరొకటి అనేది కంపల్సరీగా ఇక్కడ అనేది సూది తీయాలి. తీసి మరొకటి అనేది చమ్కీ అనేది అక్కడ పెట్టాలి. పెట్టి ఇలా అనేది కొంచెం పైకి తీసుకుని ఈ సూదితో ఇలా వేలుతో అనేది చమ్కీ పట్టుకుని ఎక్కడైతే వేయాలో అక్కడ అనేది అలా వేసేయాలి. ఇలా చమ్కీ నాట్ అనేది పెట్టేయాలన్నమాట. ఇలాగే ప్రతిదీ కూడా ఇలా కరెక్ట్గా సూది అనేది ఇలా లాగి కరెక్ట్గా అనేది ఒక చమ్కీ అనేది ఇక్కడ పెట్టి ఇలా అనేది సూదికి తిప్పి కరెక్ట్గా ఆ చమ్కీ అనేది ఇలా పట్టుకుని ఇక్కడ అనేది ఒక కుట్టు అనేది వేసి ఇలా అనేది కరెక్ట్గా ఇలా వదిలేయడం అన్నమాట. ఇలాగే ప్రతీది కూడా పర్ఫెక్ట్గా ఇలాగే సూది అనేది లాగి చమ్కీ అనేది కరెక్ట్గా ఇలా పెట్టుకుని సూదిగా అనేది ఇలా పట్టుకుని కరెక్ట్గా ఒక్కొక్కటి అనేది రౌండ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. వేసుకుంటూ వెళ్తేనే ఇది స్టార్టింగ్లో కనిపించదు, తర్వాత అయిన తర్వాత దీని వాల్యూ ఏంటో మీకు తెలుసు తెలిసిద్ది అనమాట. ఓకేనా. ఇలా చమ్కీ అనేది ముందు పెట్టి ఇలా సూదికి అనేది ఇలా తిప్పి కరెక్ట్గా దాన్ని అనేది అలా పట్టుకుని నీట్గా ఇక్కడ అనేది గుచ్చేసి ఇలాగే ఫ్లవర్ అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. చూసారు కదా, చాలా easy work my dear friends. కాకపోతే మీరు చేసుకుంటూ వెళ్ళాలి అంతే. ఇలా చమ్కీ అనేది ముందు పెట్టుకోవడం, ఇలా అనేది పట్టుకోవాలి, వేలుతో ఇక్కడ అనేది వేసేయాలి, రౌండ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది హ్యాండ్ వర్క్ అనమాట. ఓకేనా.
ఇలా అనేది సూది అనేది ఇలా తీయడం, ఒక చమ్కీ అనేది మీ వేలుతో అనేది ఇక్కడ తీసుకురావడం, దానికి ఇలా తిప్పడం, ఆ సూది అనేది ఇలా పట్టుకుని మీకు వెళ్ళే కొద్దీ ఎలా అయిపోయిందంటే రాబోయే కొన్ని రోజుల్లోనే ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేస్తారనమాట. అలవాటు అనేది అయిపోతుంది అనమాట. అలవాటు అనేది అయిపోయింది అనుకోండి ఈ వర్క్లో చాలా ఈజీగా అసలు చేసే వాళ్ళకి అబ్బా వీళ్ళు ఎంత సహనంగా చేస్తున్నారో అనిపించింది, కానీ మీరు చాలా ప్రశాంతంగా హ్యాపీగా చేసుకుంటారనమాట. అంటే ఒక ఫీలింగ్, ఒక ఒక రకమైన చక్క ఫీలింగ్ అనేది ఉంటుంది. బా ప్రశాంతంగా వర్క్ చేస్తున్నామని అన్నట్టుగా మనకు ఉంటుంది. చూసే వాళ్ళకి ఏంటంటే అబ్బో ఎంత సహనంగా చేస్తున్నారు వీళ్ళు అనే ఒక ఇదిలో ఆలోచనలో ఉంటారు. కానీ రియల్గా మనం ఎంజాయ్ చేస్తున్నాం అనే విషయం అనేది వాళ్ళకి తెలియదు. అది వర్క్ చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ ఎంజాయ్మెంట్ అనేది. అంటే ఒక రకమైన అలవాటు అనమాట. ప్రశాంతం ఉండిద్ది మనం చేసేటప్పుడు, చేసే కొద్దీ ఈజీగా అనిపించిద్ది వర్క్ అంతా. ఇలా ఇప్పుడు చాలామంది వర్కర్స్ ఏం చేస్తారంటే చక్కగా చేసుకుంటారు, ఫోన్లు మాట్లాడుకుంటూ, చెవిలో ఇయర్ బడ్స్ పెట్టుకుని, లేకపోతే లోడ్ స్పీకర్ ఫోన్ పెట్టుకుని ఇలా చేస్తూనే ఉంటారు. వాళ్ళు ఎంత చేసినా వాళ్ళకి అది ఏ లేదు. మీరు పది పదిహేను గంటలు కూర్చోబెట్టిన రోజుకి ప్రశాంతంగా చేసుకుంటారు. అంటే అలవాటు అనమాట అది. ఒకసారి అలవాటు అయిపోయింది అనుకోండి అసలు లెక్క మామూలుగా ఉండదు అది. ఆ విషయం అనేది చాలామందికి తెలియదు, కానీ ఈ వర్క్ నేర్చుకునే వాళ్ళకి గ్యారంటీగా ఆ ఫీల్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి మొదలు పెట్టాను, పెట్టి ఇక్కడ నుంచి రెండో లైన్ అనమాట లోపలికి. రెండో లైన్ ఎలా ఎలా వేస్తారు చూపిస్తాను చూడండి. రెండో లైన్ అనేది ఎలా వేస్తారు, ఇలా అనేది మధ్యలో అనేది వేయాలి, దీని మధ్యలో, ఓకేనా. కొంచెం ఎక్కించాలి, అంటే రెండింటికి మధ్యలో కొంచెం ఎక్కాలన్నమాట. అది ఎక్కిన తర్వాత ఇప్పుడు రెండో లైన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు చమ్కీ అనేది ఇలా పెట్టిన తర్వాత ఇలా చూసి రెండింటికి మధ్యలో కొంచెం ఎక్కించాలి, ఓకేనా. అది కొంచెం ఎక్కాలన్నమాట. చూసారా, ఇలాగే ఎక్కించుకుంటూ వెళ్ళాలి. ఇలా చూడండి, ఇలాగే అనేది కరెక్ట్గా ఎక్కించుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలాగే అనేది ఇలా లో లొంగ నోట అనేది పైకి అనేది ఇలా వేసుకుంటూ ఇలా వెళ్ళిపోతూ ఉండాలన్నమాట రౌండ్గా అనేది. ఇక్కడ నుంచి ఇలా తీసి కరెక్ట్గా ఇలా అనేది కరెక్ట్గా మీకు నేను చెప్పిన పద్ధతిలోనే ఇలా మీరు చమ్కీ లొంగ నోట అనేది ఇలా పైన అనేది ఎక్కించి కొంచెం ఇలా అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా ఈ easy work my dear friends ఇది. కానీ మీరు చేసుకుంటూ వెళ్ళిపోగలరు హ్యాపీగా. కాకపోతే ముందు ఈ రౌండ్ అనేది సర్కిల్ అనేది కంప్లీట్ చేసుకుంటూ ఇలా అనేది కంప్లీట్ చేసేసారనుకోండి ఈ వర్క్ అంతా అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఫైనల్గా ఈ మధ్యలో అనేది ఒక గ్యాప్ వచ్చింది. మీరు కావాలంటే స్టోన్ అంటించుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. లేదు ఇదే లొంగ నాట్ చమ్కీ వేసేస్తా అంటే కూడా మీరు వేసుకోవచ్చు. థ్రెడ్ వర్కే కావాలి నాకు, స్టోన్స్ కూడా వద్దు అంటే అలాంటి వాళ్ళు కూడా దీంట్లో చమ్కీ ఇది వేసేయవచ్చు. ఇది నేను స్టోన్ అనేది అంటించేస్తాను. దానికన్నా ముందు ఒక విషయం గమనించండి, ఇక్కడ అనేది కూడా కరెక్ట్గా అనేది ఇలా తీసి ఇలా అనేది కరెక్ట్గా ఈ లొంగ నాట్ చమ్కీ అనేది ఇక్కడ కూడా ఒకటి అనేది వేసేయాలన్నమాట. ఇలా అనేది వేసేయాలి. వేసేసి ఈ పక్క కూడా గ్యాప్ అనేది కొంచెం పెట్టి ఇక్కడ అనేది కరెక్ట్గా ఇలా వేసి ఇలా అనేది తీసేయాలి. ఇక్కడ కూడా సేమ్ అనేది ఒకటి అనేది తీసి ఇలా అనేది కరెక్ట్గా చమ్కీ అండ్ not అనేది ఇలా వేసేయాలన్నమాట. ఇలా వేసేసి పర్ఫెక్ట్గా ఇలా ఇటువైపు కూడా సేమ్ అనేది ఇలా తీసి ఇలా అనేది కరెక్ట్గా ఈ పర్ఫెక్ట్గా అనేది ఇక్కడ కూడా ఒక నాట్ చమ్కీ అనేది ఇలా వేసేయాలన్నమాట. ఇక్కడ కూడా సేమ్ అనేది ఇలా కరెక్ట్గా అనేది ఈ లోంగా నాట్ చమ్కీ అనేది ఇలా వేసేయాలన్నమాట. ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళిపోతే ఇక్కడ జర్దోసి అనేది లైన్ వస్తుంది. ఈ మధ్యలో కూడా సేమ్ అనేది సిచ్యువేషన్ అనేది ఇలాగే మీరు ఈ లోంగా నాటు చమ్కీ అనేది దీంట్లో కూడా ఈ మొగ్గల్లాగా ఉన్నాయి కదా, దీంట్లో కూడా ఇలా అనేది కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అయిపోయిన తర్వాత మీకు అర్థమైపోతుంది. చాలా easy work my dear friends. కాకపోతే లోడింగ్లు చేసుకోవాలి, ఈ హ్యాండ్ వర్క్ అనేది కంప్లీట్గా చేసుకుంటూ పోవాలన్నమాట. ఈ వర్క్ అంతా ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా అనేది చేసి కరెక్ట్గా అనేది చమ్కీ అనేది అక్కడ పెట్టి ఇలా అనేది పెట్టి కరెక్ట్గా దాంట్లో గుచ్చి వేసేయాలన్నమాట. చూసారు కదా, ఇలా అనేది కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత చూడండి రెండో కలర్ అనేది యూజ్ చేయాలి ఇక్కడ. కాకపోతే ఒక విషయం గమనించండి, పాయింట్ అనేది ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఏంటంటే ఇది మీకు లైఫ్ టైం అనేది ఉంటుందన్నమాట. అంటే క్లాత్ చెడిపోయే వరకు ఈ వర్క్ అనేది ఉండిపోతుంది. ఎందుకంటే హ్యాండ్ వర్కులు అనేవి అలా ఉండిపోతాయి స్టాండర్డ్గా. ఈ ఈ లోడింగ్లు కూడా అంతే, అర్థమైంది కదా. మీకు క్లాత్ అనేది చెడిపోయే వరకు ఉంటాయి అన్నమాట. ఈ స్టోన్లు కాదు, పూసలు కాదు కలర్ పోవడానికి, ఇది స్టాండర్డ్గా ఎప్పుడైనా అలాగే ఉండిపోతాయి అన్నమాట ఈ వర్కులు. ఈ పాయింట్ అనేది మీరు గమనించండి. ఇలా అనేది కంపల్సరీగా ఈ లోంగా నాట్స్ అనేవి వేసుకుంటూ ఫ్లవర్ చుట్టూ అనేది కుట్టేస్తే ఇక్కడ కూడా సేమ్ అనేది ఇలా ఫ్లవర్ అనేది కంప్లీట్ చేసేయండి. మరొకటి అనేది ఇక్కడ నుంచి కూడా మొదలు పెట్టాలన్నమాట. సేమ్ కలర్ అనేవి మార్చుకోవాలి, ఒక దాని మీద ఒకటి, ఒక ఫ్లవర్కి ఒక కలర్ ఒకటి రావాలి, ఇంకో కలర్ దానికి ఇంకోటి అనేది రావాలి. ఇలాగే మార్చుకుంటూ మీరు వర్క్ అంతా చేసుకుంటూ వెళ్ళిపోతే ఫైనలీగా ఏ వర్క్ అనేది చేయాలో చివర్లో అనేది మీకు తెలిసిపోతుంది. చూడండి ఒకసారి, ఈ స్టాండర్డ్ వర్క్ అనమాట. ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉండిపోతుంది, కలర్ పోవడానికి లేదు, అది ఊడిపోవడానికి లేదు. చూడండి ఇక్కడ
చూడండి ఫ్రెండ్స్, జర్దోసి అనేది ఒక లైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒక్కొక్క స్టిచ్ అనేది కుట్టుకుంటూ వెళ్ళాలి. మీ దగ్గర చిన్న చిన్న జర్దోసి ముక్కలైనా చిన్న చిన్న ముక్కలు తీసుకుని మీరు అలా ఇదంతా కుట్టడం అనేది చేసుకోండి. ఒక చిన్న చిన్న ముక్కలు తీసుకుని కట్ కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలే తీసుకోండి, ఇలా పెద్దది తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇదంతా ఏంటంటే స్టాండర్డ్ వర్క్ అయిపోతుంది. జర్దోసి కూడా కలర్ పోదు మీకు. ఇవన్నీ ఏంటంటే జరీ కూడా అలాగే ఉంటుంది కాబట్టి, థ్రెడ్ వర్క్ అలాగే ఉంటుంది కాబట్టి ఇది స్టాండర్డ్ వర్క్ అనమాట. ఇలాంటి వర్క్ చేసుకోవడం వల్ల ఏంటంటే స్టాండిటీ అనేది ఉంటుంది కంపల్సరీగా. ఇలా అనేది మెయిన్ ఏంటంటే దీనికి అవుట్లైన్ కుట్టవచ్చు వేరే కలర్ అనేది, కానీ జర్దోసి కుడితేనే దీనికి లుక్ అనమాట, నైస్ లుక్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా my dear friends, ఇక్కడ దాకా వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత వర్క్ అనేది ఎలా ఉందో చూడండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి చివరగా ఈ డిజైన్ మొత్తం తయారైపోయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో చూసారు కదా, చాలా క్లమ్జీ వర్క్ అనేది, ఫినిషింగ్ వర్క్ అనేది ఇది స్టాండర్డ్ వర్క్ అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం. చూడండి, మగ్గం వర్క్లో ప్రతిదీ కూడా డిజైన్ మీరే గీసుకోవడం, ప్రింట్ అనేది మీరే తయారు చేసుకోవడం, కొలతలు వేసుకోవడం, అన్ని స్టిచెస్ పూర్తిగా నేర్చుకోవడం, ఇంట్లో ఉండి ప్రతిదీ కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా నేర్చుకోవాలనుకుంటే ఈ ఆరి వర్క్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ డెమో క్లాసెస్ కూడా ఉన్నాయి, మా కోర్సులో జాయిన్ అవ్వచ్చు. చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత మీకు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్ గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారు అనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పే పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.